సినిమా తారలంటే విలాసాలతో లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేస్తూ ఉంటారని అందరూ అనుకుంటూ ఉంటారు. అయితే అందరి లైఫ్ ఒకేలా ఉండదు. సినిమాల ద్వారా కొంతమంది కోట్లు సంపాదిస్తే మరికొంతమంది ఉండటానికి ఇల్లు, తినడానికి తిండి లేక అవస్థలు పడుతూ ఉంటారు. పంతొమ్మిది వందల తొంభై దశకంలో కామెడీ పాత్రలతో తెలుగు ప్రేక్షకుల్ని అలరించిన నటి పాకీజా మీకు గుర్తుండే ఉంటుంది. అసెంబ్లీ రౌడీ చిత్రంలో బ్రహ్మానందం, పాకీజాల లవ్ ట్రాక్ ఇప్పటికీ నవ్వులు పూయిస్తూ ఉంటుంది. సినిమాల్లో ఎంతో మందిని నవ్వించిన పాకీజా ఇప్పుడు తీవ్ర కష్టాల్లో ఉన్నారని బయటకు రావడంతో ఎంతో మందిని కలిచివేసింది. ఆమె పరిస్థితి గురించి తెలుసుకున్న A P deputy C M Pawan Kalyan ఆపన్నహస్తం అందించారు. మంగళవారం మంగళగిరిలోని జనసేన పార్టీ కార్యాలయానికి వచ్చిన వాసుకి అలియాస్ పాకీజాకి పవన్ కళ్యాణ్ రెండు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. ఆయన పేరు మీద శాసన మండలిలో ప్రభుత్వ whip Hariprasad, P Gannavaram M L A Giddi Satyanarayana కలిసి ఆమెకు ఆర్థిక సహాయాన్ని అందించారు. పవన్ కళ్యాణ్ అందించిన ఈ సాయంపై పాకీజా భావోద్వేగానికి గురయ్యారు. తాను కష్టాల్లో ఉన్నానని తెలియగానే తక్షణం స్పందించిన పవన్ కళ్యాణ్కు ఎలా thanks చెప్పాలో అర్థం కావడం లేదని, ఆయన తనకంటే చిన్నవాడైనా ఎదురుగా ఉంటే కాళ్లకు మొక్కేదాన్నని ఎమోషనల్ అయ్యారు. తనకు సాయం చేసిన పవన్ కళ్యాణ్కు జీవితాంతం రుణపడి ఉంటానన్నారు.
గారు తమ్ముడు పవన్ కళ్యాణ్ గారికి నమస్కారం. నేను పాత కామెడీ యాక్టరు పాకీజా. మీ అందరికీ మన ఆంధ్రప్రదేశ్లో అందరికీ తెలుసు. నేను చాలా కష్టంలో ఉన్నాను, తినటానికి కూడా వీలు లేదు. ఒక తమిళనాడులో ఎవరూ నన్ను పట్టించుకోలేదు. తమ్ముడు గారు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి నేను చెప్పాను. వెంటనే నాకు ఆర్థిక డబ్బులు రెండు లక్షలు సహాయం చేశారు. నాకు చిన్న తమ్ముడు, తమ్ముడు కాలు పట్టుకుంటాను ఏలేల జన్మానికి తమ్ముడు డిప్యూటీ సీఎంకు మర్చిపోను. నేను అప్పుడే ఇంటర్వ్యూలో సుమన్ టీవీలో చెప్పాను, నెక్స్ట్ సీఎం తమ్ముడు గారు పవన్ కళ్యాణ్ గారు అన్నాను. తమ్ముడు గారికి మన చాలా పెద్ద గొప్ప మనసు. నేను ఏదో తమిళనాడులో పుట్టి పెరిగి ఆల్రెడీ అన్నయ్య చిరంజీవి అన్నయ్య, నాగబాబు అన్నయ్య, మెగా పవర్ స్టార్ ఫ్యామిలీ, ఇప్పుడు వాళ్ళు ఫ్యామిలీతో నేను బతుకుతున్నాను. నేను తిన్ను ఆ భోజనం, నేను కట్టుకున్న చీరలు ఆ వదిన గారు ఇచ్చారు, అన్నీ మెగా పవర్ స్టార్ ఫ్యామిలీ అని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వెంటనే నేను నిన్ననే చెప్పాను, ఈవేళ పిలిచి టూ ల్యాక్స్ డబ్బులు ఇచ్చారు ఆర్థిక సహాయం. మేము ఉన్నామమ్మా అన్నారు. నేను తమిళనాడులో బతుకుతామా సస్తామా అని ఉన్నప్పుడు ఇక్కడ నుంచి నాకు ఫోన్ వచ్చింది జనసేన పార్టీ ఆఫీస్లో నుంచి. అది వచ్చి ఇమ్మీడియట్గా మీరు రండి అని చెప్పి నాకు వచ్చాను. చాలా సంతోషం. తమ్ముడు గారు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు నాకంటా చిన్న అండ్ పర్లేదు, తమ్ముడు కాలు పట్టుకుంటాను ఎప్పుడు వాళ్ళ ఫ్యామిలీ, నేను మెగా పవర్ స్టార్ ఫ్యామిలీ మర్చిపోనండి. నమస్కారం అండి, ఉంటాను. Thank you.
కొన్నాళ్ల క్రితం ఓ తెలుగు యూట్యూబ్లో కనిపించిన పాకీజా తాను కష్టాల్లో ఉన్నానని, ఎవరైనా ఆదుకోవాలని వేడుకున్నారు. ఆ తరువాత కొన్నాళ్లకు కనిపించని ఆమె ఇటీవల మళ్లీ వెలుగులోకొచ్చారు. తాజాగా పాకీజా తన ఆవేదనను బయటపెట్టారు. ఆదుకోవాలంటూ A P C M Chandrababu, deputy C M Pawan Kalyan వేడుకున్నారు. నేను చాలా కష్టాల్లో ఉన్నాను. మూడేళ్లుగా సినిమాలు షూటింగ్లు లేవు. అన్నీ వదిలేసి చెన్నై నుంచి నా సొంతూరికి వచ్చేశాను. నా కష్టం చెప్పుకుందామని రెండుసార్లు విజయవాడ వచ్చినా సీఎంని, డిప్యూటీ సీఎంని కలవలేకపోయాను. నాకు భర్త, పిల్లలు లేరు. మీ కాళ్ళు పట్టుకుంటా, దయచేసి నన్ను ఆదుకోండి. నా ఆసరా కోసం నెల నెలా పింఛన్ వచ్చేలా ఏదైనా సహాయం చేయండి అంటూ పాకీజా వేడుకున్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పవన్ కళ్యాణ్ స్పందించి ఆమెకు రెండు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేశారు. పవన్ కళ్యాణ్ చేసిన సహాయంపై నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు.